Welcome to my channel. ఈ వీడియోలో మనం ఇటీవల కాలంలో జరిగిన కరెంట్ అఫైర్స్, లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ను ఒకసారి చూద్దాం. ఇటీవల వార్తల్లో నిలిచిన దుర్గేష్ అరణ్య జూలాజికల్ పార్క్ ఎక్కడ గలదు? అరుణాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్. ఎక్కడంది? సి హిమాచల్ ప్రదేశ్. రెండోది, డుమా బోకో ఈ క్రింది ఏ దేశాలకు నూతన అధ్యక్షులుగా నియమించారు? అంగోలా, బోట్స్వానా, దక్షిణాఫ్రికా, వెనిజులా. ఏదండి ఆన్సర్ వచ్చేసి Botswana. National Stock Exchange of India నూతన మొబైల్ యాప్ను ఎస్ఎస్ఈ ఇండియా ఎన్ని భాషలలో అందుబాటులో ఉన్నది? ఎన్ని భాషల్లో ఉంది? ఆరా, పన్నెండా, పద్దెనిమిదా, ఇరవై నాలుగా? ఎన్నండి? ఆరా, పన్నెండా, పద్దెనిమిదా, ఇరవై నాలుగా? ఎన్ని భాషలు అంటే పన్నెండు భాషల్లో అందుబాటులో ఉన్నది. నాలుగో ప్రశ్న, నింగోల్ చకౌబా పండుగను ఇటీవల ఈ క్రింది ఏ రాష్ట్రం నిర్వహించడం జరిగింది? ఏ రాష్ట్రం నిర్వహించడం? అస్సామా, మణిపూరా, అరుణాచల్ ప్రదేశ, మేఘాలయనా? ఏదండి? మణిపూర్ నింగోల్ చకౌబా పండుగను నిర్వహించడం జరిగింది. నింగోల్ అంటే వివాహిత మహిళ అని అర్థం. నింగోల్ అంటే వివాహిత మహిళ అని అర్థం. చకోబా అంటే ఈ చకోబా అంటే విందుకు ఆహ్వానం అని అర్థం. అవునా? వివాహిత అంటే నింగోల్ అంటే వివాహిత, చకోబా అంటే విందుకు ఆహ్వానం. అంటే దీని అర్థం ఏమంటే వివాహిత స్త్రీలను వారి తల్లిదండ్రులు ఇంటికి విందు కోసం ఆహ్వానిస్తారు ఈ యొక్క నింగోల్ చకోబా పండుగకు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదోది, the national water academy ఎక్కడ గలదు? The national water academy ఎక్కడ గలదు? లక్నోనా, బెంగళూరా, కోల్కతానా, పూణేనా? ఎక్కడ? పూణేలో the national water academy కలదు. ఈ క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. Tulip digital platform. Tulip digital ప్లాట్ఫామ్ను కేంద్ర సామాజిక న్యాయ మరియు సాధికారత శాఖ వారు ప్రారంభించడం జరిగింది. తులిప్ అనగా traditional artisans upliftment livelihood programme, సాంప్రదాయక ప్రోగ్రామ్ అని అర్థమంట. అణగారిన వర్గాల ప్రజల చేతి చేతి వృత్తుల వారికి సహకారం అందించడం కోసం తులిప్ డిజిటల్ ప్లాట్ఫామ్ ప్రారంభించబడింది. ఏదంటే కరెక్ట్ దీంట్లో? ఒకటి మరియు మూడా, రెండు మరియు మూడా, ఒకటి మరియు రెండా, వన్ టూ మరియు త్రీనా? ఏది? ఒకటి మరియు రెండు అన్నీ కూడా కరెక్ట్ అండి. ఈ యొక్క తులిప్ డిజిటల్ ప్లాట్ఫామ్కి సంబంధించి అన్నీ కరెక్టే. ఏడోది, కింది వాటిని సరైనవి గుర్తించాలి. కోణార్క్ దేవాలయం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించడం ప్రకటించబడినది. రెండోది, కోణార్క్ దేవాలయం నగర స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఆధారంగా నిర్మించబడింది. కోణార్క్ దేవాలయంను తూర్పు గంగారాజైన నరసింహదేవ వన్ నిర్మించారు. ఒకటి మరియు రెండా, ఒకటి మరియు మూడా, ఒకటి మరియు రెండా, ఒకటి రెండు మూడా, ఏది కాదు. ఏది ఆన్సర్ వచ్చేసి మనకు వన్ టూ త్రీ అన్నీ కూడా కరెక్టే, అన్నీ కూడా కరెక్ట్. మరి కోణార్క్ దేవాలయం ఎక్కడ ఉంది? ఇది ఒడిస్సాలో ఉంది, ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. ఇటీవల డొనాల్డ్ ట్రంప్ అమెరికా దేశానికి ఎన్నవ అధ్యక్షుడిగా నియమించాడు? ఎన్నవ అధ్యక్షుడు అండి? నలభై నాలుగా, నలభై ఐదా, నలభై ఆరా, నలభై ఏడా? ఎన్ని? నలభై ఏడవ అధ్యక్షుడిగా అమెరికానికి ఎన్నికయ్యాడు. ఇటీవల భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వామి వివేకానంద విద్యా మందిర్ను ఎక్కడ ప్రారంభించారు? సిల్వస్సా, అహ్మదాబాద్, లుధియానా, సిలిగురి. ఎక్కడ? సిల్వస్సాలో ప్రారంభించడం బడింది. ఇది ఎక్కడుంది మరి? కేంద్ర పాలిత ప్రాంతమైన భాగమైనటువంటి దాద్రా నగర్ హవేలీలో ఉంది. దాద్రా నగర్ హవేలీలో ఈ యొక్క ప్రాంతం అన్నమాట. పదేది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదటి బోడోల్యాండ్ మహోత్సవం ఎక్కడ ప్రారంభించారు? ఎక్కడ ప్రారంభించారు? చెన్నై, ముంబై, బెంగళూరు, ఢిల్లీ. ఎక్కడ? ఢిల్లీలో ప్రారంభించారు. బోడోల్యాండ్ అని అంటే ఏంటంటే సంస్కృతి మరియు వారసత్వం యొక్క వేడుక. బోడోల్యాండ్ అంటే సంస్కృతి మరియు వారసత్వం యొక్క వేడుక. పదకొండవది, ఆపరేషన్ ద్రోణగిరి ఈ క్రింది ఎవరు ప్రారంభించారు? Indian Army, Indian Navy, Department of Science and Technology, D R D O. ఎవరు? Department of Science and Technology. ఎప్పుడు? పద్నాలుగు నవంబర్ నవంబర్ పద్నాలుగున న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. పౌరుల జీవన నాణ్యత మెరుగుపరచడం కోసం అలాగే వ్యాపార సౌలభ్యం కోసం ఈ యొక్క ఆపరేషన్ డ్రోన్ అనేది ప్రారంభించడం జరిగింది. అహునా అనే పండుగను ఇటీవల ఏ రాష్ట్రంలో నిర్వహించారు? అహునా అనే పండుగను ఇటీవల ఏ రాష్ట్రంలో నిర్వహించారు? అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మిజోరాం, నాగాలాండ్. ఎక్కడ? నాగాలాండ్లో నాగాలాండ్లో నిర్వహించారు. ఏది? అహునా అనే పండుగ. ఇది ఎవరెవరి మధ్యలో? సుమి మరియు నాగా ట్రైబ్స్ ఉంటారు కదా, సుమి నాగా ట్రైబ్స్ వారు చేస్తారు. యునెస్కో ఇటీవల క్రింది ఏ రాష్ట్రంలో ఇరవై నాలుగు తీర ప్రాంతాల గ్రామాలను సునామీ రెడీగా గుర్తించింది? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, ఒడిస్సా. ఎక్కడ? ఒడిస్సా.
యాభై ఆరవ టైగర్ రిజర్వ్గా ప్రకటించబడిన గురు ఘాసీదాస్ టిమోర్ పింగ్లా టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో కలదు? మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఎక్కడ? ఛత్తీస్గఢ్లో కలదు. చివరి ప్రశ్న, అడవి కార్చిచ్చులు మరియు నీటి కొరత వలన ఇటీవల ఈ క్రింది ఏ దేశం అత్యవసర పరిస్థితిని ప్రకటించింది? ఈక్వెడార్, తైవాన్, వనవాటు, మలేషియా. ఏదండి? ఆన్సర్ వచ్చేసి ఈక్వెడార్. ఇది ఈరోజు వీడియో అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.